Praise the Lord. ఈరోజు మీకు ఒక చిన్న సంగతిని తెలియజేయాలని చెప్పి నేను ఆశపడుతుంటున్నాను. ఒకనొక సమయంలో చార్లెస్ స్పర్జన్ అనేటువంటి సేవకుడు ఇంగ్లాండ్ దేశంలో గల బ్రిస్టాల్లో పేరుగాంచినటువంటి 3 బాప్టిస్ట్ సంఘాలలో వాక్యపరిచయం చేయుటకు వెళ్ళాడు. అంతేకాకుండా ఆ రోజు స్పర్జన్ నడిపిస్తున్నటువంటి అనాథ శరణాలయంకు 300 పౌండ్ల డబ్బు కూడా అవసరమై ఉన్నది. అయితే కనుక ఈ 3 సంఘాల్లో వాక్య పరిచర్య చేయటం ద్వారా దేవుడు అద్భుతం చేసి అనాథ శరణాలయంలో కావాల్సినటువంటి 300 పౌండ్లు స్పర్జన్కు అనుగ్రహించాను. అయితే కనుక వాక్యపరిచయం చేసినటువంటి చివరి రాత్రి నిద్రపోవుటకు సిద్ధపడుతుండగా అదే ప్రాంతంలో అనేక వేల అనాథ పిల్లలను పోషిస్తున్నటువంటి జార్జ్ ముల్లర్కు ఆ 300 పౌండ్లు తీసుకొని వెళ్ళి ఇచ్చివేయమని ఒక స్వరము చెప్పుట స్పర్జన్ వినేను. అందుకు స్పర్జన్, ప్రభువా, ఈ 300 పౌండ్లు నాకు ఎంత అవసరమో నీకు తెలుసు కదా, ఈ 300 ఇచ్చేసి నేను ఎలా ఖాళీ చేతులతో వెళ్ళను అని చెప్పి అంటూ ఉండగా ఆ స్వరము మరలా నీవు ఆ 300 పౌండ్లు జార్జ్ ముల్లర్కి ఇవ్వము అని అనగా స్పర్జన్ మారు మాట లేకుండా మరుసటి రోజు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి జార్జ్ ముల్లర్ దగ్గరకు వెళ్ళగా అప్పటికే మోకాళ్ళ మీద ప్రార్థిస్తూ జార్జ్ ముల్లర్ ఉంటూ ఉంటాడు. ఆ విషయం చూసినటువంటి స్పర్జన్ను జార్జ్ భుజంపై చేయి వేసి ఈ 300 పౌండ్లు నీకు ఇవ్వమని దేవుడు పంపాడు అని చెప్పగా అందుకు జార్జ్ ముల్లర్, ప్రియుడా, నేను ఈ అనాథ పిల్లల ఆహారం కొరకు 300 పౌండ్లు కావాలని ప్రభువును గత రాత్రి నుండి అడుగుతూ ఉన్నాను. అయితే నీ ద్వారా దేవుడు నాకు సహాయం పంపెను, ప్రభువుకు మహిమ కలుగును గాక అని ఇరువురు బహుగా సంతోషించిరి. అయితే ప్రభువు చెప్పినట్టుగా ఆ 300 పౌండ్లు జార్జ్ ముల్లర్కి ఇచ్చి ఖాళీ చేతులతో లండన్ చేరినటువంటి స్పర్జన్ టేబుల్పై ఒక లెటర్ పెట్టబడి ఉంది. అది ఏంటని చెప్పి తెరచి చూస్తే అందులో 600 పౌండ్లు ఉన్నాయి. సంతోషం పట్టలేక స్పర్జన్ ప్రభువుని స్తుతిస్తూ, ప్రభువు మాటకు లోబడినందుకు దేవుడు నాకు రెండంతల ఆశీర్వాదం పంపెనని చెప్పి సంతోషించి గంతులు వేయటం జరిగింది. దేవునికి స్తోత్రం. అవును, యేసుక్రీస్తు వారు చెప్పారు కదా, ఇవ్వుడి మీకు ఇవ్వబడును. అలాగే ఇచ్చేవారు సనుగు కొనకయు బలవంతంగా కాకయు ప్రతివాడును తన హృదయంలో నిశ్చయించుకున్న ప్రకారం ఇయ్యవలెనని దేవుడు ఉత్సాహం ఇచ్చి వారిని ప్రేమించునని చెప్పి 2వ కొరింథీ పత్రిక 9వ అధ్యాయం 7వ వాక్యంలో మనం చదువుతూ ఉంటాం. ప్రియ సహోదరుడా, ఇప్పుడైనా ఎవరికైనా ఏదైనా ఇవ్వాలని ప్రభువు నీకు తెలియజేస్తే ఆలస్యం చేయక వెంటనే ఇచ్చుటకు అలవాటు చేసుకోనుము. నీ కొరకు రెండంతల ఆశీర్వాదం దాగి ఉందని చెప్పి మరువద్దు. ఒకరోజు సంఘంలో సేవ కోసం సహాయం చేయమని ప్రభు ఒక పేద తల్లికి చెప్పగా తన కుమార్తెకు చిన్న బంగారు గొలుసు చేయించడానికి దాచిపెట్టినటువంటి 10,000 రూపాయలు వెంటనే సేవ కొరకు పంపించింది. అయితే ఆ మరుసటి రోజే దూర ప్రాంతంలో ఉన్నటువంటి తన సహోదరి ఫోన్ చేసి, నీ కుమార్తె కొరకు 50,000 రూపాయలు పంపుతున్నాను, దానికి ఏ లోటు లేకుండా చూసుకో అని చెప్పి ఫోన్ చేసింది. ఆ తల్లి ఎంతో సంతోషిస్తూ ప్రభువు చేసిన కార్యమును బట్టి ఆయనను మహిమపరుస్తూ ఆ పాస్టర్కి ఉత్తరం రాసింది. అవును, ప్రభువునకు ఆయన పరిచర్య కొరకు మనం గుప్పెడు విప్పితే కనుక దేవుడు తన గుప్పెడు విప్పి పట్టజాలనంత విస్తారమైన ఆశీర్వాదం మనకు అనుగ్రహిస్తాడు. కనుక నేటి నుండైనా దేవుని కొరకు, ఆయన పరిచర్య కొరకు, నమ్మకమైన సేవకుల పోషణ కొరకు ఇచ్చుటకు వెనుకంజ వేయకము. బైబిల్ సెలవిస్తుంటుంది, ప్రవక్త అని చెప్పి గ్లాసు చల్లనీళ్ళు ఇచ్చినా కూడా అతడు ప్రవక్త ఫలము పొందును అని చెప్పి బైబిల్ తెలియజేస్తుంటుంది. కాబట్టి మనం ఇచ్చినది ఎప్పుడు కూడా వృధా కాదు. ఖచ్చితంగా రెండంతల ఆశీర్వాదాన్ని మనము పొందుకుంటూ ఉంటాం.